ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇది ఇప్పుడే విను. ఇది విన్న 2 రోజుల్లో ఒక మంచి అద్భుతాన్ని నువ్వు చూస్తావమ్మా. నిజం తల్లి, ఇది విన్నాక బాబా అన్నీ మీరు చెప్పినట్లు జరుగుతున్నాయి అని నువ్వే అంటావు. నమ్మి ఈ క్షణమే ఇది విను బిడ్డ, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ క్షణమే నీ సాయి చెప్పేది విను, ఆనందిస్తావమ్మా. నీ మనసు ఎప్పుడూ కూడా నిలకడ లేకుండా ఆందోళనగా ఉంటుంది కదా. నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కానీ నీ మనసు నీ మాట వినడం లేదు. ప్రతి నిమిషము నువ్వు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. అసలు దీనికి కారణం ఏంటో తెలుసా? కొన్ని కర్మఫలాలు. నీ కర్మఫలాల వలనే నీకు ఈ విధంగా జరుగుతుందమ్మా. దిగులు పడకు, వాటన్నిటినీ నేను తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వు ఏం పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదు. న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి. నువ్వు ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు సాయి నామాన్ని పఠించు బిడ్డా. నీ ఆరోగ్యం కూడా నీకు సహకరించడం లేదు కదా. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎంత కష్టాన్నైనా భరిస్తాను, ఎంత బాధనైనా మోయగలను, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొంటాను, కానీ నా ఆరోగ్యాన్ని సరిచేయి తండ్రి అని నువ్వు నన్ను అడిగావు కదా. అంత దీనంగా అడిగిన నీకు ఒక్క విషయం చెప్పనా బిడ్డా? నీ ఆరోగ్యం బాలేదని అసలు నీకు ఎవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుందమ్మా, మరి నాకెందుకు బాబా ఇలా ఉంది, ఇలా అనిపిస్తుంది ఎందుకు అని అంటున్నావా? అన్నిటికీ నీ మనసే కారణం. నువ్వు ఒంటరివి అని నువ్వు అనుకున్నందువలన నీకు ఇలా ఉంటుంది. నిన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని ఒంటరిగా బాధపడుతున్నావు. తల్లి, నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఇంకా నీ మనసులో ఎంత అలజడిగా ఉన్నా కానీ ఇలా ఏదైనా సరే ప్రతీదీ నువ్వు నాతో చెప్పుకో. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకొని నన్నే ప్రార్థించు.
అలా నువ్వు చేయడం వలన నేను నా ఓదార్పుని నీకు అందిస్తాను బిడ్డా. దిగులు పడకమ్మా, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీకు కావాల్సింది ఏదైనా సరే నా కళ్ళలోకి చూసి అడుగు. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా తొలగిస్తాను. నీ భారమంతా నేను దించేసి నీ మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ నా కళ్ళ ద్వారానే నీకు సమాధానం కూడా ఇస్తాను. నీ ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతాను. నా చూపుతోనే నీ ప్రతి అడుగు భద్రంగా వేయిస్తాను. కాబట్టి ఇక నువ్వు దేనికి భయపడకు, బాధపడకు. నువ్వు నా బిడ్డవమ్మా. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డా. ఈ లోకాన్ని నా రెండు కళ్ళతో పరిపాలిస్తున్నాను. ఇప్పుడు నీకున్న కష్టం చాలా పెద్దది అని అనుకుంటున్నావు కదా. అసలు ఆ కష్టాన్ని ప్రపంచంలో ఎవరూ భరించలేరు అని భ్రమపడుతున్నావు కదా. కానీ ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం చాలా చిన్నది. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే ఆలోచన నుంచి బయటపడు. నీ మనసుని ధైర్యంగా ఉంచుకో. నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో మరుక్షణమే నీ ఓటమి నీకు దూరమైపోతుంది బిడ్డ. నువ్వు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ధైర్యంగా ఉండమ్మా. నీకు ఏం కావాలన్నా సూటిగా నా కళ్ళలోకి చూసి అడుగు. నీ సాయి చెప్పేది అర్థమైంది కదా. నా కళ్ళల్లో చూసి అడిగితేనే నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. నమ్మకంతో నీ పని మొదలుపెట్టు, తప్పకుండా నీకు విజయం వస్తుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పనా? నువ్వు వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలానే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమని తెలుసుకో. కాబట్టి నువ్వు ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులకి సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అదే నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది, మంచి దారిలో నడిపిస్తుంది. నీ సాయి మాటలు గుర్తుంచుకొని ఆనందంగా నీ జీవితాన్ని అందంగా మార్చుకో బిడ్డా. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.